Kakinada జిల్లా పిఠాపురంలో హై టెన్షన్. పిఠాపురం మాజీ MLA Telugu Desam party incharge SVSN వర్మపై వన్నెపూడిలో రాళ్ల దాడి జరిగిన నేపథ్యంలో గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ వద్ద హై టెన్షన్ నెలకొంది. తెలుగుదేశం పార్టీ నుండి కొత్తగా జనసేనలోకి వెళ్లిన జనసేన నాయకులు, కార్యకర్తలు వర్మపై దాడికి ప్రయత్నించారంటూ ఆరోపణలు. తక్షణమే దాడికి పాల్పడిన వాళ్ళని అరెస్ట్ చేయాలంటూ తెలుగు తమ్ముళ్ళు ఆందోళన చేపట్టారు. దీంతో పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో హై టెన్షన్ నెలకొంది. ఇది కేవలం దాడి కాదు, హత్యా ప్రయత్నం అంటూ తెలుగు తమ్ముళ్ళు ఫైర్ అవుతున్నారు. ఈ దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుంటే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగుతున్నారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ వద్ద హై టెన్షన్ పరిస్థితులు నెలకొన్నాయి.
ఉందని జన సైనికులందరూ కోనేరు దగ్గరికి రండి. కొత్త జనసేన తెలుగుదేశం పార్టీలోంచి వెళ్ళి అధికారం కోసం జనసేన పార్టీలోకి వెళ్ళి నా కొత్త జనసేన ఈ 2009 జనసేన నాయకుల్ని పాతాళంలోకి తొక్కి ప్రస్తుతం పతనం చేస్తున్న టీడీపీ నుంచి గెంటి వేయబడిన కొత్త జనసేన. ఆ లిస్ట్ వాళ్ళకి తెలుసు.
Okay sir.
Cool drink bottle, కర్రలు, ఇటుక బెడ్లతో దాడి చేశారు. మా కార్యకర్తలు 150 మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు వలయంగా ఉండడం వలన మాకు ఏ విధమైన కొంతమంది కౌకు దెబ్బలు తగిలినాయి, నాకు కూడా తగిలింది ఇక్కడ ఇటుక బెడ్. ఇటువంటి పనికిమాలి పనులు. మొన్న కూడా సాయి ధరమ్ తేజ్ వచ్చినప్పుడు మన పవన్ కళ్యాణ్ గారి మేనల్లుడు వచ్చినప్పుడు అతని మీద కూడా దాడి చేశారు. ఆ దాడిలో సరైన చర్యలు తీసుకోకపోవడం వలన ఈ మండలంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పి ఇటువంటి దాడులకి సిద్ధమవుతున్నారు. అక్కడ ఏమవ్వలేదు అని కొడితే, సాయి ధర్మరాజు కొడితేనే ఏమవ్వలేదు, ఇక్కడ ఏం చేస్తారని అడుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏం చేయాలో ఏం చేస్తారో ఏముందో చట్టం ఉంటుంది, దానికి తగ్గ పనులు ఉంటాయి. 150 మంది దాడిలో ఉన్నారు.